నమో వెంకటేశాయ. నేను మీ ఎర్రగుంట్ల వెంకటేశ్వర స్వామి దేవస్థానం వ్యవస్థాపకుని. ఈరోజు ఒక ముఖ్య భాగవతములోని చరిత్రకారుడి విషయం తెలుపుదామనుకున్నాను. ఇంతవరకు మనం వినలేదు, కానీ మన పురాణాల్లో మటుకు ఉంది. భారతంలో చాలా ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తి గురించి మనం తెలుసుకుంటున్నాం. మహాభారతం ఒక జీవసాగరం, ఒకటా రెండా, అందులో వందలాది పాత్రలు, ప్రతి పాత్రకి ఏదో ఒక ప్రత్యేకత. అలాంటి ఒక పాత్రే బర్బరీకుడు. బర్బరీకుడు ఎవరో కాదు, ఘటోత్కచుని కుమారుడే. అతని తల్లి పేరు మౌరి. బర్బరీకుడు చిన్నప్పటి నుండి యుద్ధ విద్యలో అపార ప్రతిభను కనపరిచేవాడు. అస్త్రశస్త్రాల మీద అతనికి ఉన్న పట్టును చూసిన దేవతలు ముచ్చటపడి అతనికి మూడు బాణాలను అందించారు. ఆ మూడు బాణాలతో అతనికి ముల్లోకాలలోనూ తిరుగులేదంటూ వరాన్ని అందించారు. ఒక పక్క బర్బరీకుడు పెరుగుతుండగానే కురుక్షేత్ర సంగ్రామం మొదలయ్యే సమయం ఆసన్నమయ్యింది. భరతఖండములోని ప్రతి వీరుడు ఏదో ఒక పక్షాన నిలబడాల్సిన తరుణం వచ్చేసింది. అలాంటి యుద్ధములో బర్బరీకుడు కూడా పాలు పంచుకోవాలని అనుకోవడం వింతేమీ కాదు కదా. బర్బరీకుని బలమెరిగిన అతని తల్లి ఏ పక్షమైతే బలహీనంగా ఉందో నీ సాయాన్ని వారికి అందించమని కోరుతుంది. సంఖ్యాపరంగా చూస్తే పాండవుల పక్షం బలహీనంగా కనిపిస్తుంది కాబట్టి పాండవుల పక్షాన నిలిచి పోరును సలిపేందుకు బయలుదేరుతాడు బర్బరీకుడు. కానీ బర్బరీకుడు లాంటి యోధుడు యుద్ధరంగాన నిలిస్తే ఫలితాలు తారుమారైపోతాయని గ్రహిస్తాడు శ్రీకృష్ణ భగవానుడు. అందుకే బర్బరీకుని వారించేందుకు ఒక బ్రాహ్మణుడి రూపంలో అతనికి ఎదురుపడతాడు. మూడింటి మూడు బాణాలను తీసుకుని ఏ యుద్ధానికి బయలుదేరుతున్నావు అంటూ బర్బరీకుని ఎగతాళిగా అడుగుతాడు శ్రీకృష్ణ భగవానుడు. యుద్ధాన్ని నిమిషములో ముగించడానికి ఈ మూడు బాణాలు చాలు. నా మొదటి బాణము వీటికి వేటిని శిక్షించాలో గుర్తిస్తుంది, నా రెండో బాణం వేటిని రక్షించాలో గుర్తిస్తుంది, నా మూడో బాణము శిక్షను అమలుపరుస్తుంది అని బదులిస్తాడు బర్బరీకుడు. నీ మాటలు నమ్మబుద్ధిగా లేవు. నువ్వు చెప్పిదే నిజమైతే ఈ చెట్టు మీద ఉన్న ఒక రాగి ఆకు మీద నీ తొలి బాణాన్ని ప్రయోగించు అంటూ బర్బరీకుని రెచ్చగొడతాడు శ్రీకృష్ణ భగవానుడు.
శ్రీకృష్ణుని మాటలకు చిరునవ్వుతో ఆ రావి చెట్టు మీద ఉన్న ఆకులన్నిటినీ గుర్తించేందుకు తన తొలి బాణాన్ని విడిచిపెడతాడు బర్బరీకుడు. ఆ బాణము చెట్టు మీద ఆకులన్నిటి మీద ఉన్న తన గుర్తువేసి శ్రీకృష్ణుని కాలి చుట్టూ తిరగడం మొదలు పెడుతుంది. అయ్యో, మీ కాలి కింద ఒక ఆకు ఉండిపోయినట్లు ఉంది, దయచేసి మీ పాదాన్ని పక్కకు తీయండి అంటాడు బర్బరీకుడు. శ్రీకృష్ణుడు తన పాదాన్ని పక్కకు జరపగానే అక్కడ ఒక ఆకు ఉండటాన్ని గమనిస్తాడు. ఆ దెబ్బతో బర్బరీకుని ప్రతిభ పట్ల ఉన్న అనుమానాలన్నీ తొలగిపోతాయి శ్రీకృష్ణునికి. అతను కనుక యుద్ధరంగంలో ఉంటే ఏమన్నా ఉందా అనుకుంటాడు. పొరపాటున బర్బరీకుడు పాండవులకు వ్యతిరేకంగా యుద్ధం చేయాల్సి వస్తే అతని బాణాలు వానికి వెతికి వెతికి పట్టుకోగలవని గ్రహిస్తాడు. అందుకే బర్బరీక, నువ్వు బలహీన పక్షాన నిలబడి పోరాడాలనుకోవడం మంచిదే, కానీ నువ్వు ఏ పక్షానైతే నీ సాయాన్ని అందిస్తావో నిమిషములో ఆ పక్షం బలహీనమైనదిగా మారిపోతుంది కదా. అలా నువ్వు పాండవులు కౌరవుల పక్షాన మార్చి మార్చి యుద్ధం చేస్తుంటే ఒక యుద్ధము భూమిలో నువ్వు తప్ప ఎవరూ మిగలరు తెలుసా అని విశదపరుస్తాడు. శ్రీకృష్ణుని మాటలకు బర్బరీకుడు చిరునవ్వుతూ ఇంతకీ నీకేం కావాలో కోరుకోవని అడుగుతాడు. దానికి కృష్ణుడు మహాభారత యుద్ధానికి ముందు ఒక వీరుడి తల బలి కావాల్సి ఉందని, నీ వంటి వీరుడు మరెవరూ లేరు కనుక నీ తలనే బలిగా ఇవ్వమని కోరుతాడు. ఆ మాటలతో వచ్చినవాడు సాక్షాత్ శ్రీకృష్ణుడే అని అర్థమైపోతుంది బర్బరీకునికి. మారు మాట్లాడకుండా తన తలను బలిచ్చేందుకు సిద్ధపడతాడు. కానీ కురుక్షేత్ర సంగ్రామాన్ని చూడాలని తనకు ఎంతో ఆశగా ఉందని, దయచేసి ఆ సంగ్రామాన్ని చూసే భాగ్యాన్ని తన శిరస్సు కల్పించమని కోరుతాడు బర్బరీకుడు. అలా బర్బరీకుని తల కురుక్షేత్ర సంగ్రామానికి సాక్షిగా మిగిలిపోతుంది. బర్బరీకుడు పూర్వజన్మములో శాపగ్రస్తుడైన యక్షుడని, అతనికి శాప విమోచనం కలిగించేందుకే తాను అతని తలను కోరానని కృష్ణుడు వివరిస్తాడు. అంతేకాదు, కలియుగంలో బర్బరీకుడు తన పేరుతోనే పూజలందుకుంటాడని, అతన్ని తలుచుకుంటే చాలు భక్తుల కష్టాలన్నీ చిటికలో తీరిపోతాయని వరమిస్తాడు కృష్ణ భగవానుడు. మరో నమ్మకము ప్రకారము బర్బరీకుని బాణము శ్రీకృష్ణుని కాలు చుట్టూ తిరగడం వల్ల ఆయన కాలు మిగతా శరీరం కంటే బలహీనపడిపోయింది. అందుకని శ్రీకృష్ణుడు అవతార సమాప్తి చేయవలసిన సమయం ఆసన్నమైనప్పుడు ఒక బాణం ఆయన బలహీనమైన కాలికి గుచ్చుకోవడం వల్లే అది సాధ్యమైంది. దక్షిణ భారతాన ఖాటు శ్యామ్ను ఆరాధించే వారి సంఖ్య కాదు, అసలు ఆ పేరు విన్న వారి సంఖ్య చాలా తక్కువ. కానీ ఉత్తరాదిన ఆ మాటకు వస్తే భారతదేశాన్ని దాటి నేపాల్లోనూ ఖాటు శ్యామ్ను బాబాను ఆరాధించే వారి సంఖ్య అసాధారణం.
శ్రీకృష్ణుడి మెప్పుని సైతం సాధించిన ఖాటు శ్యామ్కు తన కోరికలను తీర్చడం ఓ లెక్కేమి కాదన్నది భక్తుల నమ్మకం. మూడు బాణాలతో ముల్లోకాలను జయించగల ఆయనకు తన కష్టాలను కడతీర్చడము చిటికలో పని అన్నది ఆయన నమ్ముకున్న వారి విశ్వాసం. కనుక ఈ ఈ కథ మనకు ఎక్కడ చరిత్రలో మన వాళ్ళు చూపించలేదు సినిమాలలో. కావున రాజమౌళి లాంటి వారు ఇటువంటి కథలను తీసి ప్రజలకు తెలపాలని నా మనవి. నమో వెంకటేశాయ, నమో నారాయణాయ.